హలో అండి, welcome back to our channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, కనీసం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా లేనప్పుడు ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండడమే కాకుండా జస్ట్ ఐదే నిమిషాల్లో అయిపోతుంది. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మసాలా రెడీ చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా ధనియాలు, జీలకర్ర. ఇంకా ఘాటుగా తినాలనుకునే వాళ్ళు దీంట్లో మిరియాలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ ఎన్ని వేసుకోవాలో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయండి. ఇవన్నీ లో లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకున్నాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఇవి కొంచెం గ్రైండ్ అయ్యాక దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, ఇంకా కొంచెం పసుపు కూడా వేసి మళ్ళీ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారము మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఇలా గ్రైండ్ అయ్యాక దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసాక గ్రైండ్ చేసుకున్నాక ఇది ముద్దలా తయారవుతుంది, అంటే మసాలా పేస్ట్లా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఒక నాలుగైదు కోడిగుడ్లు ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత వీటిని మెల్లగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా కోడిగుడ్డుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెము కోడిగుడ్డు ఫ్రై అయ్యాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసి మసాలాను కూడా ఎగ్తో కలపకుండా ఒక రెండు నిమిషాల వరకు సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత మసాలా అండ్ ఎగ్ కలిపి రెండు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా కలిసే వరకు ఫ్రై చేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కర్రీ కుక్ అయిపోయి ఉంటుందండి. ఇది కర్రీ అనాలో ఫ్రై అనాలో సైడ్ డిష్ ఇంకా మీరే డిసైడ్ చేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మూత తీసాక మళ్ళీ అంతా ఒక వన్ మినిట్ వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే egg recipe రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగా నచ్చుతుంది అందరికీ. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.